పుట్టిన ఊరు కన్నతల్లి రుణం తీర్చుకుంటే ఈ జన్మకు సార్థకత అంటారు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ప్రతినిత్యం సాధన చేస్తూ దేశానికి సేవ చేయాలి అనే సంకల్పంతో ముందుకు సాగుతూ ఆర్మీ గ్రామాలుగా పేరు పొందాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 2 గ్రామాల నుంచి 100 మందికి పైగా యువత సైన్యంలో చేరి దేశమాతకు సేవ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆర్మీ గ్రామాలుగా పేరున్న ఆదిలాబాద్ జిల్లాలోని కిష్టాపూర్, నర్సాపూర్ గ్రామాలపై hmtv special report.
జిల్లాలోని వివిధ గ్రామాల్లో ఆర్మీలో చేరి దేశ సేవ చేస్తున్న వారు చాలామందే ఉన్నా బోధ్ నియోజకవర్గంలోని రెండు గ్రామాలు మాత్రం దేశ సేవలను అందించిన గ్రామాలుగా ప్రత్యేకంగా చెప్పుకుంటారు. రెండు గ్రామాల నుంచి యువత పెద్ద సంఖ్యలో సైన్యంలో చేరి దేశ సేవ చేస్తూ కన్నతల్లి, పుట్టిన ఊరు రుణం తీర్చుకుంటున్నారు. బోధ్ నియోజకవర్గం నేరేడిగొండ మండలం కిష్టాపూర్ గ్రామంలో దాదాపు 1000 మంది వరకు జనాభా ఉండగా ఇందులో 65 మంది ప్రస్తుతం వ్యవసాయ కుటుంబాలకు చెందిన యువత సైన్యంలో చేరి దేశ సేవ చేస్తున్నారు. ఆర్మీలో చేరిన వారంతా సెలవులపై సొంత గ్రామానికి వచ్చిన సమయంలో సైన్యంలో చేరే యువతను మరింత ప్రోత్సహిస్తూ ఈ గ్రామాల యువకులకు ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చి వారిని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు ఈ గ్రామానికి చెందిన ఆర్మీ సైనికులు ప్రోత్సహిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలం నర్సాపూర్ గ్రామంలో సుమారు 350 కుటుంబాలున్నాయి. ఈ గ్రామంలో 12 సంవత్సరాలలో సుమారు 80 మంది యువకులు సైన్యంలో చేరి దేశ సరిహద్దులో విధులు నిర్వహిస్తూ భారతమాత రుణం తీర్చుకుంటున్నారు. కాగా పేదరికం అడ్డు కాదంటూ ఉన్నత చదువుల వైపు మొగ్గు చూపకుండా కేవలం ఆర్మీలో చేరాలనే ఏకైక లక్ష్యంతో ప్రతిరోజు ఈ గ్రామంలోని మరో 100 మంది యువకులు సైన్యంలో చేరేందుకు సాధన చేస్తున్నారు. గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి కనీసం ఒక్కరైనా యువతను సైన్యంలో చేర్పిస్తామని గ్రామస్తులు పేర్కొంటున్నారు.
वाले हैं हमारे इंडियन आर्मी में देश के लिए अच्छी सेवा कर रहे हैं। किस्टापुर से है हमारे मैक्सिमम 45 सोल्जर्स अभी तक तो है, और जो भी हमारे किस्टापुर से सोल्जर्स के लिए रेडी हो रहे हैं लड़के, हमारे यंग लड़के किस्टापुर में बड़ी तैयारी चल रही है उनकी भी आने के लिए, वो भी आने के लिए इम्प्रूव हो रहे हैं। और हम जैसे रिटर्न लीव के लिए रिटर्न आते हैं तो हम उनको शिक्षा भी देते हैं कि वो रिटर्न से अपनी फिजिकल फिटनेस रखें, अपना इम्प्रूव करके इंडियन आर्मी में ज्वाइन होए।
తమ గ్రామం నుంచి పెద్ద మొత్తంలో యువత ఆర్మీలో చేరి దేశానికి సేవ చేస్తున్న గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. 4 ఏళ్లుగా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదన్నారు. తమ గ్రామ యువతకు శిక్షణ ఇస్తున్నామని చెప్పాడు ఆర్మీ జవాన్.
అతను 2011 సంవత్సరం నుంచి ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. అయితే ఇక్కడ నుంచి మినిమం 45 మంది ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యి ఉద్యోగం కోసం ఆల్రెడీ జాయిన్లో చేస్తున్నారు ఉద్యోగం. ఇంకా కొందరు ఏంటంటే ఇక్కడ సంవత్సరానికి వెళ్ళే భర్తీలో జాయిన్ అవుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే గ్రౌండ్ సౌకర్యాలు కానీ ఏం లేవు. అయితే ఇక్కడ నుంచి మా మండలం ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉన్నది. అయితే అక్కడ వెళ్ళడం జరుగుతుంది. ఏంటంటే గ్రౌండ్ సౌకర్యాలు లేకపోవడం వల్ల వీరు నిరుత్సాహంతో ఉండలేకపోతున్నారు. ఇక్కడ నుంచి దూరం వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి 5 కిలోమీటర్ దూరం.
సైన్యంలో చేరి దేశానికి సేవ చేయటం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని, తమ గ్రామంలో ఇంటికి ఇద్దరు చొప్పున సైన్యంలో చేరి సేవ చేస్తున్నట్లు గ్రామస్తులు పేర్కొంటున్నారు. నేటి యువత సైన్యంలో చేరేందుకు ముందుకు రావాలని ఆర్మీ జవాన్లు పిలుపునిస్తున్న నేపథ్యంలో 100 మంది వరకు యువత ఆర్మీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ సాధన చేసేందుకు గ్రామంలో సరైన గ్రౌండ్ లేదంటున్నారు. గ్రౌండ్తో పాటు ఓ కోచ్ని కూడా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఈ కిష్టాపూర్ చాలా బీద ప్రజలు ల్యాండ్ లేక కూలి నాలి చేసుకుంటూ పిల్లలను కష్టపడి చదివిస్తున్నారు. ఈ ఆర్మీ ఉద్యోగం చేయాలని చాలా తపన. ఎందుకంటే దేశ సేవ కోసం భగత్ సింగ్ లెక్క ఒక దానికి స్ఫూర్తి తీసుకొని యువత అంత కోషిష్ ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు కిష్టాపూర్ నుంచి 45 మంది ఇప్పటికే కొనసాగుతున్నారు డ్యూటీలలో. మరి ప్రతి సంవత్సరం ఈ ర్యాలీ పడితే మినిమం ఒక 4-5 పిల్లలైతే సెలెక్ట్ అవుతున్నారు. దేశ సేవ కోసం పోరాడుతున్నారు, ప్రాణ త్యాగాలు కూడా చేస్తున్నారు.
తమ పిల్లలు సైన్యంలో చేరి భారతమాతకు సేవ చేస్తున్నందుకు తమకెంతో గర్వంగా ఉందని సిపాయిల తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. ఇదిలా ఉంటే సైన్యంలో చేరి తాము దేశానికి సేవ చేయటం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని, నేటి యువత సైన్యంలో చేరేందుకు ముందుకు రావాలని ఆర్మీ జవాన్లు పిలుపునిస్తున్నారు.
भर्ती होकर 6 साल 7 साल हो गए। मेरे किस्टापुर से लगभग 40 या 50 आर्मी वाले हैं। अभी और बंदे काफ़ी कोशिश कर रहे हैं कि इंडियन आर्मी में जाने के लिए काफ़ी दौड़ लगाते हैं, काफ़ी प्रैक्टिस वगैरह करते हैं। अभी बस तुरंत अभी ये 2-3 साल में 100 बंदा हो जाना चाहिए हमारे किस्टापुर से। किस्टापुर और आगे बढ़ना चाहिए। इंडियन आर्मी के देश के लिए सेवा करते करते बहुत बंदे और कोशिश जारी रख रहे।
రెండు గ్రామాల నుంచి 100 మందికి పైగా యువత ఆర్మీ జవాన్లుగా విధులు నిర్వహిస్తూ ఈ రెండు గ్రామాల యువత ఆదర్శంగా నిలుస్తున్నారు.